ఏంటంటే, దేవుని రాజ్యమును కట్టుచున్నవారు తమకు తెలియకుండానే దేవుడు నివసించు ఆలయముగా కట్టబడుతున్నారు. హల్లెలూయా. ఈ సంఘంతోనే కదా పేతురు గారు మాట్లాడేది. నాన్న, మీరు దేవుని రాజ్యాన్ని కట్టుటకు ప్రయాసపడుతున్నారు కదా, మీకు సంగతి తెలుసా, మీరు కూడా నివసించే ఆలయంగా కట్టబడుతున్నారు అంటున్నాడు. ఇంకా కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. ఎందుకు చరస్థిరాస్తులు ఇచ్చేశారంట? హెబ్రీ పత్రిక పది ముప్పై నాలుగు. హెబ్రీ పత్రిక పది ముప్పై నాలుగు.
ఏలయనగా మీరు ఖైదులో ఉన్న వారిని కరుణించి మీకు మరి శ్రేష్టమైనది స్థిరమైనదియునైన స్వాస్థ్యమున్నదని ఎరిగి మీ ఆస్తి కోల్పోవుటకు సంతోషముగా ఒప్పుకొంటిరి.
కొంతమంది బిడ్డలు దేవుని కొరకు జైలు పాలైపోయారంట. ఆదిమ సంఘములో కొంతమంది బిడ్డలు సువార్త ప్రకటించినందుకు చెరసాల్లోకి వెళ్ళిపోయారంట. సాక్ష్యం చెప్పినందుకే చంపబడితే ఆడబిడ్డలు చంటి బిడ్డలు వీధులు పాలయ్యారంట. ఇలా చెరలోకి వెళ్ళిపోయిన వారిని, జైల్లోకి వెళ్ళిపోయిన బెయిల్ రప్పించడాకైతేనే, కేసులు కొట్టించడాకైతేనే, వాళ్ళ జీవితాన్ని పునరుద్ధరించడాకైనా కొంతమంది సంఘస్థులంట తమ తోటి సంఘస్థుడు జైలు పాలయ్యాడని, చెరలోకి వెళ్ళాడని వాడిని సేఫ్గా ఉంచడానికి, కాపాడడానికి, బయటికి తేవడానికి ఎన్ని ఉత్తినే మాటలతో అయ్యే పనులు కాదు కదా, తమ ఆస్తులు అమ్మేశారు. తన భార్యో తన భర్తో తన బిడ్డలో తమ అన్నో తమ నాన్ననో వెళ్తేనే ఆస్తులు అమ్మరు కదా. మనిషినే కోల్పోయిన ఆస్తుని కూడా కోల్పోతే రేపు పొద్దున మా పరిస్థితి ఎలాగా, ఇదన్నా సెక్యూరిటీగా షూరిటీగా ఉండని అని ఆలోచిస్తారు కదా. కానీ సంఘములో కొంతమంది సహోదరులు జైలుకి వెళ్ళారని ఈ సహోదరులు తమ ఆస్తిని అమ్మి వాళ్ళు బయట రప్పించడానికి ఖర్చు పెట్టారంట. మరి బాబు ఏంట్రా మీరు ఇలా చేసేస్తున్నారు? ఖైదులో ఉన్న వారిని విడిపించడముకు తమ చర స్థిర ఆస్తులు స్వాస్థ్యములు అమ్మి వాళ్ళు ఖర్చు పెట్టేశారంట. ఏల అనగా వారు మరీ శ్రేష్టమైన స్వాస్థ్యమును పొందటానికి ఆశ కలిగి ఉన్నారంట. మరి శ్రేష్టమైన స్వాస్థ్యం, మో మహిమ కలిగిన గుడారం, అక్క అవన్నీ కావాలని అందరికీ ఉంటుంది, వద్దని ఎవడంటాడు? కానీ దానికోసం ఇక్కడ నువ్వేం చేస్తావు? అది కదా ప్రాముఖ్యం. వద్దని ఎవడంటాడు? అందరికీ కావాలనిపిస్తుంది. అంటే ఈ వచనాలన్నీ మీరు చూస్తే కొంతమందికి ఏమో అప్పులు తెచ్చడానికి డబ్బులు ఇచ్చారని ఇందాక చదివాం, ఇప్పుడేమో వాళ్ళు జైల్లోంచి బయటికి తేటకు డబ్బులు ఇచ్చారని కనపడుతుంది. ఏదో సభలు పెడతానికి నా మాట బాగేనండి, ఏదో చర్చి కడతానికి తలకో పది రూపాయలు ఇవ్వడానికి మనసు వస్తుంది. కానీ సంఘములోని మనలాంటి కొంతమంది బిడ్డల జీవితాలు ఒడ్డుకెక్కించడానికి త్యాగం చేసే వాళ్ళు ఉంటారా? ఓ ముద్ద అన్నం పెడితేనే గొప్ప. ఆర్థికంగా స్థిరపడిన వారు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న కుటుంబంలో ఒక బిడ్డను చదివించవచ్చుగా. ఒక డ్రెస్సుకి పదివేలు కూడా పెట్టగలిగిన వాళ్ళు ఒక్క వెయ్యి రూపాయలతో ఇంకొకరికి ఒక డ్రెస్ కొనొచ్చుగా. గత అనేక సంవత్సరాలుగా ప్రతి బట్టలు కొని పంచిపెట్టే సందర్భంలో నేను పెట్టే గోల ఇది కదా. కమ్మగా రుచిగా ఉండగలిగిన వాళ్ళు నలుగురు వండి పెట్టచ్చుగా. రోజు ఆ పని మీద ఉండలేకపోవచ్చు, సంవత్సరానికి ఒకసారి ఏదో సందర్భం, నీ పుట్టినరోజు, నీ పెళ్లి రోజు, యేసు ప్రభు పుట్టినరోజు మీరు చేసేసే బేభత్సమైన అడవుడో ఏదో సందర్భం. నా ప్రభు చట్టి చచ్చిపోయి మట్టిలో కలిసిపోవాలా పునరుద్ధానుడా అన్న ఒక రేంజ్లో అరిచి కేకలేసి కాకుండా నాలుగు ముక్కలేసి చెప్పొచ్చుగా. ఇవన్నీ మన వల్ల అయ్యిన పనులు, చేయగలిగిన పనులు. ఇలా చేస్తే ఏం జరుగుద్ది? దేవుని రాజ్యం కట్టబడుద్ది. అలా కట్టబడటకు ఉపయోగపడితే ఏం జరుగుద్ది? మనకు తెలియకనే దేవుని ఆలయంగా కట్టబడతాం. What a glorious gospel it is. ఎంత మహిమ కలిగిన సువార్త ఇది. నువ్వు దేవుని రాజ్య నిర్మాణమునకు ప్రయాసపడుతుంటే నీకు తెలియకనే నువ్వు దేవుని ఆలయముగా నిర్మించబడుతుంటా. ఇలాంటోడిలో నేను ఉండాలి అనిపిస్తుందంట ప్రభుకి. వచ్చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, దీవించబడ్డవారు రక్షించబడ్డ వాళ్ళు ఏం చేశారు? దేవుని రాజ్యం కొరకు ఇచ్చారు. రెండు, అప్పులు పాలైపోయిన బిడ్డల కోసం ఇచ్చారు. మూడు, ఖైదులో ఉన్న వారిని బయటికి తేవడానికి ఇచ్చారు. మీకు అర్థమవుతుందా నా గొడవ? అపోస్తులు ఎనిమిది నాలుగు చెప్పండి. అపోస్తలులు ఎనిమిది నాలుగు.
కాబట్టి చెదిరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారము చేసి
ప్రభు నమ్మినందుకు, బాప్తిసం పొందినందుకు, నోరు మూసుకొని కూర్చోకుండా సాక్ష్యం చెప్పినందుకు తన్ని తగిలేశారు ఊళ్ళో నుంచి. చెట్టుకొకరు పుట్టుకొకరు చెదిరిపోయారు. ఆ చెదిరిపోయిన వాళ్ళందరూ వాట్సాప్ గ్రూప్ పెట్టుకొని మళ్ళీ హాయ్ అని చెప్పుకుంటలా. చెదిరిపోయిన చోట్ల సువార్తను ప్రకటిస్తున్నారా? వాళ్ళు మిషనరీస్ కాబట్టి చెప్పారా? ట్రైనింగ్ అయ్యారు కాబట్టి చెప్పారా? బాగా చెప్పగలరు కాబట్టి చెప్పారా? కొత్తగా ఊరు వచ్చారు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు? మాది పలానా ఊరండి. మరి ఎందుకు వచ్చారు? ప్రభువుని నమ్ముకుని బాప్తిసం పొందామని తగిలేశారండి. మరి ఆ కుదురుకు ఉండొచ్చు కదా. కుదురు కోల్పోయినా పర్లేదు కానీ పరలోకం కోల్పోకూడదండి. ఇది పోతే పోయిందండి, మొదలెట్టారు సువార్త.
చదరిపోయిన వారందరూ ఏం చేశారట? స్తోత్రం చెప్పండి. ఇప్పుడు సువార్త ప్రకటించుట దేవుని రాజ్య నిర్మాణానికి కీలకమా కాదా? మరి బలమైన దేవుని రాజ్య నిర్మాణము కొరకు నువ్వేం చేస్తున్నావు? సువార్త ప్రకటిస్తున్నావా? అది ఎప్పుడు ఖాళీ దొరికిందనా, మైకు దొరికిందనా, నీకు పిలిచి స్టేజీ కట్టి అవకాశం ఇచ్చారనా? ఏయ్, కొట్టబడి కుటుంబాన్ని కోల్పోయి, ఆస్తులు కోల్పోయి, చదిరిపోయి, చెట్టుకొకడు పుట్టుకొకడు అయిపోతే ఆ చెట్టుకాడే పుట్టుకాడ మొదలు పెడితే సువార్త, దాని పేరు కదరా అసలైన సేవ. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. అనేక మంది బిడ్డల యొక్క అప్పులు తీర్చబడ్డాయి, ఖైదులోంచి విడిపించబడ్డారు, నివాసములు కట్టబడ్డాయి, సువార్త ప్రకటించబడింది. ఆదిమ సంఘం పేతురు గారు, యోహాను గారు సేవ చేసిన సంఘం ఎలా ఉండిందో చూడండి. పౌలయ్య గారు వచ్చారు. ఈలోపు పౌలయ్య గారు వచ్చారు, మార్పు చెందాడు, బాప్తిసం పొందాడు, సాక్ష్యం చెప్పాడు. తొలి సాక్ష్యానికే భూకంపం వచ్చేసింది. మతం మతం కింద భూమి కదిలిపోయింది యేసు రక్తం ఇచ్చి. ఈ మతస్థులకి మెంటలు వచ్చేసింది. ఓరు బాబు, వీడు కూతురు కూడా మన బ్యాచ్ అనుకున్నాం, డబ్బులు ఇచ్చాం, లైసెన్స్ ఇచ్చాం, వీడు తుపాకు అటు తిప్పుతాడు ఇటు తిప్పాడు, దేవునికి స్తోత్రం, ఇదేం గొడవలు నాయన టెన్షన్ పడిపోయారు. వీడు ఎలాగే తిరిగితే ఇక మన మతం ఉండదు, మర్చేస్తాడు మొత్తం అంతా. నన్ను మెంటలు వచ్చేసి చంపేసి పాతరేసేస్తాక ప్లాన్ చేసి ఒక ఊర్లోకి వెళ్తే కోట కూడా గడియలు బంధించి ఇయ్యాలి కాబట్టి రేపైనా బయటకు వస్తాడు వేసేద్దామని కాపు కాశారు. అప్పుడు పౌలు గారి శిష్యులు ఏం చేశారు? తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు.
వారి ఆలోచన సౌలునకు తెలియవచ్చెను. వారు అతని చంపవలనని రాత్రింబగళ్ళు ద్వారముల యొద్ద కాచుకొనుచుండిరి. గనుక అతని శిష్యులు రాత్రివేళ అతనిని తీసుకొని పోయి గంపలో ఉంచి గోడ గుండా అతనిని క్రిందికి దింపిరి.
స్తోత్రం చెప్పండి. అది ఏమన్నా తోడాటు కాదు. అటు ఒక పది ఇటు మంది లాక్కుని ఎవడి కింద పడిపోతే యువతడు పక్క పక్కన పెత్తకి పనికి మళ్ళీ ఎవరం కాదు. మహిమ కలిగిన దేవుని సంఘానికి పునాదులు వేయవలసిన ఒక అపోస్తలుడు ప్రాణం ఆ గంపలో ఉంది. ఆ గొంప అర్ధాంతరంగా పడిపోయిన తాడు దిగిపోయిన ఒక అపోస్తలుడు ప్రాణం పోతుంది. ఎవరతడు? నేర్పరియన శిల్పకారుని వలె సంఘ పునాదులు వేయుటకు దేవుని చేత నియమించబడ్డవాడు. ఎవరతడు? అన్యజనులకు అపోస్తులుగా దేవుని చేత నియమించబడ్డవాడు. ఎవరతడు? దేవుని సంఘముకు గృహ నిర్వాహకుడు, మర్మముల గదికి కాపలదారుడు, క్రీస్తు శ్రమలను ముద్రవలే తన శరీరం మీద భరించుటకు నియమించబడ్డవాడు. ఇంత పెద్ద అపోస్తలుడు, ఇంత గొప్ప దైవజనుడు, సంఘమునకు పునాదులేసిన సేవకుడు ప్రాణం ఓ గంపలో ఉంది.
ఆ గంప తెగిపోతే పరిస్థితి ఏంటి? ఆ తాడు తెగిపోతే పరిస్థితి ఏంటి? కేవలం కానుకలు ఇచ్చిన వాళ్ళేనా? కేవలం చందాలు ఇచ్చిన వాళ్ళేనా? దైవజనుడి ప్రాణం క్షేమంగా ఒడ్డుకు చేర్చిన వాళ్ళు ఉన్నారు. డబ్బులతో లెక్క పెడతావా? ఒక సేవని సేవకుని ప్రాణం కాపాడడానికి కంటి మీద కునికి లేకుండా సేవకుని కాపాడుకున్న త్యాగం చేసిన బిడ్డలు ఆరంభము నుండి సేవలో లేరా? దానికి రేటు కట్టగలవా నువ్వు? ఖరీదు కట్టగలవా? కొందరు తోటి విశ్వాసులు అప్పులు తీర్చారు, కొందరు తోటి విశ్వాసులకు ఇల్లు రావడానికి ప్రయాసపడ్డారు, కొంతమంది తోటి విశ్వాసులు జైల్లో నుంచి తేవడానికి ఉపయోగపడ్డారు, కొంతమంది సేవకుల క్షేమం కోసం లైఫే రిస్క్ చేసి కష్టపడ్డారు. లైఫ్ లైఫ్ రిస్క్ చేశారు. నువ్వు రేటు కట్టలేవు, జీవితం అది జీవితం. మీరు ఊహించండి పౌలు గారి సేవని. పౌలు గారి సేవ సాక్ష్యం అంటూ చరిత్ర రాస్తే ఈ తాడు లాగిన మళ్ళీ రాయకుండా చరిత్ర తయారైద్దా? నీవు చదువుకోవడానికి ఈ పుస్తకంలో వాళ్ళ పేర్లు లేవు, కానీ అక్కడ రాయబడ్డాయి. అవును, ఆ సహకారుల పేర్లు జీవగ్రంథంలో రాయబడ్డాయి. అదేమన్నా ఆషామాషి ముచ్చట కాదు. వీళ్ళంతా కూడా డబ్బు రూపంలోనే చేసిన వాళ్ళు కాదు కదా, అంతకన్నా ఎక్కువ ఇది, అంతకన్నా ఎక్కువ. వారి త్యాగానికి నువ్వు ఖరీదు కట్టగలవా? లైఫ్ రిస్క్ చేశారండి వీళ్ళు. తాడు కట్టి గోడ అవతలకి గంపలో దింపుతున్నప్పుడు ఆ ప్రభుత్వం వాళ్ళు చూస్తే వీళ్ళందరూ నిర్దాక్ష్యం నరికి చంపారా? సత్య సత్యం లేవా, సత్యలోపు ఒక సేవకుని బతికిద్దాం. మనం యువతల సచ్చిన అతను అవతలకి వెళ్ళిపోతే కొన్ని దేశాలని వాక్యంతో నింపేస్తాడు. నేను దొరికినా పర్లేదు, దైవజనుడు దొరకకూడదు అని ప్రయాసపడ్డోళ్ళు కాదా? నేను చనిపోయినా పర్లేదు, సేవకుడు ఉంటే పది ఆత్మలు సంపాదిస్తాడు అని కష్టపడ్డోళ్ళు కాదా? ఇలాంటి వాళ్ళు క్రైస్తవ్యంలో ఉంటే ఏమీ ఉండదు. స్వస్థతల కోసం వెళ్తున్నారు, దీవెనల కోసం వెళ్తారు, లేకపోతే ఎవడే వెళ్ళడు. ఎవడరా నీకు చెప్పినోడు? చచ్చిపోతాకి ఇష్టపడి త్యాగాలు చేసిన వాళ్ళు కనబడతారు.
వీళ్ళందరూ కనపడరా నీ కంటికి? వాళ్ళ ప్రాణం నీకు లెక్కలేదా? వాళ్ళ ప్రాణం నీకు గడ్డి పోస్తా సమానమా? ఏం మాట్లాడుతున్నావు? వారు కుటుంబాలు కలిగిన వాళ్ళు కాదా? వెనకాల భార్య బిడ్డలు ఆధారపడ్డ ముసలోళ్ళు లేరా? పట్టించుకోలేదు, వాళ్ళు ఆలోచించలేదు. నేను పోయినా పర్లేదు, దేవుని రాజ్యం కట్టబడితే చాలు అనుకున్నారు. నేనుంటే ఉపయోగం తక్కువ, సేవకులుంటే పది ఆత్మలు సంపాదిస్తున్నా ఆలోచించారు. విచిత్రంగా ఇన్ని త్యాగాలతో దేవుని రాజ్యాన్ని వాళ్ళు కడుతుంటే ప్రభు అన్నాడు, మీరు భలే కట్టబడుతున్నారు నాన్న అన్నాడు. అది నా పాయింట్. ప్రభు నాకు ఇచ్చినటువంటి ప్రత్యక్షతలో నుంచి నేను కొత్తగా ఫ్రేమ్ చేసిన స్టేట్మెంట్ ఏంటి తెలుసా? దేవుని రాజ్యమును కట్టుచున్న వారే దేవుని ఆలయముగా కట్టబడుతున్నారా. వాళ్ళు సజీవమైన రాళ్ళు, ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడుతున్నారా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి సత్యమును ప్రభు మన జ్ఞాపకం చేస్తున్నారు. గలతీ పత్రిక నాలుగో అధ్యాయంలో చూస్తే, మరి దేవుని బిడ్డలారా, నాలుగో అధ్యాయం చూస్తే హల్లెలూయా పదిహేనో వచనం.
మీరు చెప్పుకొనిన ధన్యత ఏమైనది?
ఆ
శక్యమైతే మీ కన్నులు ఊడబీకి నాకిచ్చివేసి యుందునని మీ పక్షమున సాక్ష్యము పలుకుచున్నాను.
ఆ రోజున ఆ రోజున I transplantation అనే వైద్యం అందుబాటులో లేదు. కానీ పౌలు గారుకున్న కళ్ళ జబ్బును బట్టి, ఇబ్బందిని బట్టి గలతీ సంఘస్థులు అందరూ కూడా అయ్యా నా కన్ను తీసుకో, నా కన్ను తీసుకొని ఏడ్చేవాళ్ళంట. ఈ కళ్ళు స్వస్థపరచాలని ప్రభువును మూడు సార్లు అడిగాను. వద్దులే నాన్న అని ప్రభు అన్నారు. స్వస్థపడదా అయితే? ఆ కన్నుకు స్వస్థత రాదా అంటే రాదంట. అంటే అది తీసి పడేసి నా కన్ను పెట్టుకో, నేనుండి ఇంటికాడ కూర్చోండి, నా కుటుంబం వరకే ఉపయోగపడతాను, నువ్వైతే దేవుని రాజ్యానికి ఉపయోగపడతావు. నా కన్నులు ఓడమేకిస్తామయ్యా, ఈ కన్నులతో నువ్వు బాగా చూడగలిగితే, ఇంకొన్ని పత్రికలు రాయగలిగితే, ఆసియా ఖండమంతటా మరొక మిషనరీ యాత్ర చేయగలిగితే నా కన్ను తీసుకో. ఆస్తినిచ్చిన వాళ్ళే, తమ చరస్థిర ఆస్తులమ్మి సేవకిచ్చిన వాళ్ళే ఎంత గొప్ప వాళ్ళు కదా అనుకుంటుంటే, తమ ప్రాణం ఇస్తున్న వాళ్ళు, తమ కన్నులు ఓడబెకిస్తున్న వాళ్ళు ఇంకెంత గొప్ప వాళ్ళు కదా. డబ్బుకు సాటిరాని గొప్ప త్యాగం కదా అది.
డబ్బున్నా డబ్బు లేకపోయినా, ఆస్తిపరులైనా పేదవాళ్ళైనా, నీ మనస్సు దేవుని రాజ్యం కొరకు పరితపించేదైతే, నీ హృదయం దేవుని రాజ్యం కొరకు ఆరాటపడేదైతే, నీవు దేవుని రాజ్యకి ఎంతైనా మేలు చెయ్యగలిగిన గొప్ప వ్యక్తివే సుమా. నీకు డబ్బుకు మించిన హృదయం ఉన్నది నాన్న. డబ్బుతో కొనలేని త్యాగం నీ దగ్గర ఉన్నది. నీవు చాలా అమూల్యమైన వ్యక్తివని నేను దేవుని సేవకునిగా నీకు ప్రకటన చేస్తున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఫిలిప్పీ పత్రిక నాలుగులో మాట్లాడుతూ సుమారు పద్నాలుగు పదహారు దగ్గరికి వెళ్తే, అయినను నా శ్రమలో మీరు పాలు పుచ్చుకునేది మంచి పని, ఇచ్చుట విషయములో మీలాగా ఏ సంఘము నాకు సహాయం చేయలేదు బాబు, మీరు ప్రీతికరమైన యోగ్యమైన సేవ చేశారంటూ ఫిలిప్పీకి పౌలు గారు రాసుకున్న మాటలు మనకు కనపడతాయి. ఇచ్చిపుచ్చుకున్న విషయంలో ఆయన ఎన్నో ఊర్లలో సేవ చేసుకుని సంఘాలు కట్టుకుంటూ వచ్చాడు కదా. ఏ సంఘం కూడా ఫిలిప్పీ సంఘం అంత చేయలేదంట. తమ వద్ద సేవ చేసిన కాలంలో అందరూ కొద్దో గొప్ప చూశారు. కానీ ఆ సంఘాన్ని కట్టి వేరొకరికి అప్పగించి ఇతను వేరే ప్రాంతానికి వెళ్ళిపోతే కూడా కొత్తగా మళ్ళీ అక్కడ సేవకి వెళ్ళాడు అయ్యారు. సంఘం కట్టబడి వాళ్ళందరూ సహకరించే స్థాయికి వచ్చేసరికి టైం పట్టుద్ది, ఈలోపు ఇబ్బంది పడతాడు అయ్యారని ఇక్కడ సంఘాన్ని చూస్తూనే పౌలుకి అక్కడ చేతి సహాయం దొరికేదాకా ఇక్కడి నుంచే సహాయం పంపేవాళ్ళంట. వేరొక సంఘం ఎవరూ ఇంతలా నాకు సహాయం చేయలేదు, మీది చాలా ప్రీతికరమైన సేవ అని ఉత్తరం రాశాడు పౌలు గారు. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఒకటే మనవి చేస్తున్నాను, ఈ లిస్ట్ అంతా ఏంటయ్యా? దేవుని రాజ్యము కట్టుచున్నవారు. దేవుని రాజ్యం, హల్లెలూయా, దేవుని రాజ్యం కట్టుచున్నవాళ్ళు. ఇలాగ కొన్ని సంవత్సరాలు గడిచిపోయాక పేతురు గారు ఉత్తరం రాస్తున్నాడు, దేవుని రాజ్యాన్ని మీరు అందరూ కలిసి మీ కష్టంతో, మీ ఆస్తులతో, మీ త్యాగంతో, మీ సమర్పణతో కట్టారు. కానీ మీకు తెలియని ఒక సీక్రెట్ చెప్పనా? మీరిప్పుడు ఆత్మ సంబంధమైన ఆలయంగా కట్టబడుతున్నారు. హల్లెలూయా. అప్పుడైనా ఇప్పుడైనా దేవుని క్రమాలు విధానాలు అవే కదా. దేవుని వాక్యము, దేవుని రాజ్యపు విలువ తెలిసిన క్రైస్తవులారా, సంఘమా, ఈరోజు మీకు మనవి చేస్తున్నాను, దేవుని రాజ్యం కట్టబడుతుంది, దేవుని సేవ కట్టబడుతుంది, ఇదిగో దేవుని మందిరం కట్టబడుతుంది. అది దేవుని మందిరమైనా, దేవుని సేవ అయినా, అపోస్తుల బోధ అయినా, అయ్యబ్జ విజ్ఞాపనోద్యమమైనా, బలమైన దేవుని రాజ్య స్థాపన కొరకు ఇదంతా జరిగేది. ఇందులో ఈ నిర్మాణములో నువ్వు ప్రయాసపడితే, నువ్వు పాలు పొందితే, నీవే నీకు తెలియకుండా దేవుని ఆలయంగా కట్టబడుతున్నావు. నీలో దేవుడు నివసించే, సంచరించే ఒక మహిమాలయముగా నువ్వు కట్టబడినట్లుగా దేవుని రాజ్య నిర్మాణములో, సంఘ నిర్మాణములో, ఐఎఫ్జే విజ్ఞాపనోద్యమంలో, ఇదిగో గొర్లివాని పాలెములో కట్టబడుతున్న బెరాకా అపోస్తలిక్ చర్చ్ నిర్మాణములో మీరు పాలు పొందవచ్చునని నేను మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ఇది ఒక సువర్ణ అవకాశం. ఆదిమ సంఘం తమ చర స్థిర ఆస్తులమ్మి తోటి సహోదరుల అభివృద్ధికి, ఖైదీలో ఉన్న వారిని విడిపించడానికి, దైవ సేవకుల మిషనరీ సేవకి ధారాళంగా వాడబడ్డారు. వాళ్ళంతా ఆత్మ సంబంధమైన మందిరాలుగా కట్టబడ్డారు. నీకు ఈ అవకాశం ఉంది. ఈ ఉపదేశంలో పాలు పొందిన బిడ్డలు సంఘంలో ఉన్న వారైనా, ఆయా దేశాల్లో ఉన్నవారైనా, మీరు ఒక తీర్మానం చేసుకుంటే ఉపదేశానుసారముగా చేయబడుతున్న సేవకురాలి ప్రార్థనలో కూడా ఏకీభించండి. ఒక అద్భుతమైన కార్యం ప్రభు ఇప్పుడు నీ జీవితంలో చేయాలి. ఎందుకంటే ఎన్నోసార్లు తీర్మానాలు చేసుకుంటాం, బలహీనం అవుతుంటాం. తుది వరకు నిలుచు నిత్య నిర్ణయంగా మన తీర్మానం ఉండాలి. మనమే ఒక సజీవమైన రాళ్ళమై దేవుని ఆలయంగా కట్టబడాలి. అందుకొరకు బలమైన దేవుని రాజ్య స్థాపనలో మనం ఒక కీలకమైన భాగం అవ్వాలి. అందరూ డబ్బులు ఇచ్చిన వాళ్ళే కాదు, అందరూ ప్రాణాలు త్యాగాలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.